ఒడిషా నుంచి బిహార్కి గంజాయి తరలిస్తుండగా ఓ ముఠా పట్టుబడిందని కాశీబుగ్గ డీఎస్పీ వెంకట సుబ్బారావు తెలిపారు. మంగళవారం కాశీబుగ్గ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన వివరాలను వెల్లడించారు. బీహార్కు చెందిన ముగ్గురు మహిళలు, ఒక యువకుడు నలభై కేజీల గంజాయిని బీహార్కు తరలిస్తున్న క్రమంలో, అదేవిధంగా ఒడిశాకు చెందిన వ్యక్తి రెండు కేజీల గంజాయి కేరళకు తరలిస్తున్న క్రమంలో పలాస రైల్వే స్టేషన్ సమీపంలో కాశీబుగ్గ సిఐ బృందంకు పట్టుబడ్డారని తెలిపారు. కేసు నమోదు చేసి ముద్దాయిలను కోర్టుకు హాజరుపర్చనున్నట్టు తెలిపారు.
డిఐజీ గారైన గోపీనాథ్ జెట్టి గారి యొక్క ఇన్స్ట్రక్షన్ మేరకు ఏంటంటే ఈ నార్కోటిక్ డ్రగ్స్ మీద స్పెషల్ టీమ్స్ వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన మీటింగ్లు పెట్టి ఈ డ్రగ్స్ నివారణ చేయడంలోని చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా ఎస్పీ గారైన మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని స్పెషల్ టీమ్స్ కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టేషన్ కాశీబుగ్గ టౌన్ సిఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం నాలుగు గంటలకి రైల్వే స్టేషన్ వద్ద నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు స్త్రీలు ఉన్నారు, ఒక మేల్ పర్సన్ ఉన్నారు. వీరు నలుగురు బీహార్ గ్రామ బీహార్ స్టేట్కి చెందిన వాళ్ళు. వీరు గంజాయిని తీసుకుని వెళ్ళి బీహార్లో ఉన్న సుమిత్ గుప్తా అండ్ మనోజ్ గుప్తా అనే వారిద్దరికి, వీరిద్దరు రిసీవర్స్. వీళ్ళు ఏంటంటే వీరికి సరుకు అప్పజ అప్పగించడం జరుగుతుంది. అయితే సరుకు కొనడం ఏంటంటే గీత అని ఒరిస్సా అని ఆయన ఆయన హస్బెండ్, ఆవిడ హస్బెండ్స్. వీళ్ళు యాక్చువల్గా రాయగఢ్లో ఉంటారు. అక్కడి నుంచి సరుకుని తీసుకొచ్చి గుణుపూరు తీసుకొచ్చి వీళ్ళకి అప్పగించడం వల్ల గుణుపూరు నుంచి ట్రైన్లో వచ్చి పలాస వచ్చి పలాస నుంచి మళ్ళీ చేంజ్ అయ్యి బీహార్కి వెళ్ళాలని ఒక ప్లాన్లోని పలాసలో దిగడం జరిగింది. పలాసలో దిగి బయటకు వచ్చిన సందర్భంలో చాలా టైం ఉంది ఉండడం వల్ల వీళ్ళ నలుగురు కూడా మన క్రైమ్ టీం, మన సిఐ గారి యొక్క టీంకి వీళ్ళు దొరకడం జరిగింది. వీరి వద్ద నుంచి నలభై కేజీల గంజాని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిని విచారిస్తే వీరు గతంలో కూడా మూడు నాలుగు సార్లు ఒరిస్సా వచ్చి సరుకు కొని ఈ రిసీవర్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది వాళ్ళకి హ్యాబిచువల్గా జరగడం జరిగింది. అయితే రిసీవర్ వీళ్ళు యాక్చువల్గా అక్కడ అమ్మేవారు కాదు. వీరు రిసీవర్ వీళ్ళకి ఐదేసి వేల రూపాయలు ఒకసారి వచ్చి తీసుకుని వెళ్ళి సరుకు అప్పగిస్తే ఇస్తానని ఒక అగ్రిమెంట్ మీద వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అది మన ప్రాథమిక విచారణలో తేలింది. ఏదైనప్పటికీ గంజాయిని రవాణా చేయడం కానీ, గంజాయిని అమ్మడం కానీ, గంజాయిని దాన్ని దాన్ని వినియోగించడం కానీ నేరమే కాబట్టి వాళ్ళందరిపైన కూడా మనం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరొక వ్యక్తి బిటూన్ హసన్ అనే వ్యక్తి, అదేవిధంగా సుబ సుబ్రాత్ అనే పెరంబూరు కేరళకు చెందిన వ్యక్తి, అదేవిధంగా అంబాజీహో గతిగూడ విలేజ్ ఒరిస్సా అనే వ్యక్తులు కూడా వేరే కేసులో ఏంటంటే రిసోర్సెస్గా సోర్సు అండ్ రిసీవర్గా కూడా ఉన్నారు ఇందులో. ఎందుకంటే ఒకరు కొనే ఒక దగ్గర కొనడము, ఒక దగ్గర అమ్మడము జరుగుతుంది. మధ్యలోని ఈ వచ్చిన వ్యక్తి ఏంటంటే హసన్ బితూన్ హసన్ అనే వ్యక్తి ఏంటంటే మనకి సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి వెళ్తుండగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా తను కూడా మనకి రైల్వే స్టేషన్ సమీపంలోనే మన పోలీస్ టీంకి దొరకడం జరిగింది. ఇతని వద్ద నుంచి రెండు కేజీల గంజాని మనం వశపరచుకోవడం జరిగింది. ఇతను కేరళలో ఒక హోటల్లో పనిచేస్తున్నప్పుడు ఈ రిసీవరు ఇద్దరు కూడా ఒకే హోటల్లో పనిచేయడము, అక్కడ పని మానేసి ఇక్కడ ఒరిస్సా వచ్చి ఉండడం వల్ల రిసీవర్ ఆయనకు ఫోన్ చేసి సరుకు తీసుకొని రమ్మనగా ఈ సోర్స్ అయిన వ్యక్తి దగ్గర నుంచి ఏంటంటే ఏ త్రీ అంబాజీ హోలో అనే వ్యక్తి దగ్గర నుంచి సరుకు తీసుకొని వెళ్తుండగా మనకు దొరకడం జరిగింది. సో ఈ విధంగా గంజాయి కేసులోని ఉండడం వల్ల ఇది అత్యంత తీవ్రమైన నేరం. More than ten years punishment minimum జరుగుతుంది. ఈ పనిష్మెంట్స్ వల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఈ వ్యాపారం వల్ల సంపాదించిన డబ్బును కూడా ప్రభుత్వం సీజ్ చేసేయడానికి చట్టం ఉంది. కాబట్టి ఏదో తాత్కాలికమైన లబ్ధి కోసం, తాత్కాలికంగా డబ్బు వస్తుందనే దీనికోసము ఇటువంటి చెడు మార్గాన్ని ప్రజలు పాటించకూడదని చెప్పేసి అందరికీ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే తప్పనిసరిగా మరికొంత సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంటు సేవ చేయగలుగుతుంది.
ఈ మహిళలు నలుగురు పేర్లు ఏం పేరు సార్?
మహిళ మహిళల మేలు మంతోష్ షా అనే వ్యక్తి యాక్చువల్గా ఆయన మేలు. ఆ తర్వాత ఆశాదేవి, అనితాదేవి అండ్ భీమాదేవి, వీరు ప్రెస్ నోట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వీరు ముగ్గురు స్త్రీలు కూడా, వీరు ముగ్గురు కూడా బీహార్ సంబంధించిన వ్యక్తులే. వీళ్ళందరూ కూడా వీళ్ళంతా ఒకరు సిస్టర్స్ ఇద్దరు, ఒకరు నైబర్ వాళ్ళకి.